మేనిఫెస్టోలో నేను పెట్టిన థర్డ్ పాయింట్, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి నేను పెట్టిన థర్డ్ పాయింట్లో మోస్ట్ ఇంపార్టెంట్ది జాబ్ సెక్యూరిటీ. జాబ్ సెక్యూరిటీ తర్వాత సర్వీస్ అకౌంటబిలిటీ, దాని తర్వాత టైమ్లీ పేమెంట్ ఆఫ్ శాలరీస్. ఇది చూసి ఈరోజు A P state civil supplies employees association ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా దగ్గర రావడం జరిగింది. వాళ్ళ ప్రాబ్లమ్ చాలా క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే రాజకీయ నాయకులకి ఏ విధమైన, అంటే వీళ్ళంటే గౌరవం లేదు, ప్రజలంటే భయం ఉండాలి, ప్రజలంటే గౌరవం ఉండాలి. ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ ఉంటుంది కాబట్టి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేంటంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ని, ఎందుకంటే ధాన్యం అది కలెక్ట్ చేసినప్పుడు అది టెస్ట్ చేయడానికి కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ని ఇంటర్వ్యూ చేసి సర్టిఫికేట్స్ వెరిఫై చేసి క్వాలిఫైడ్ పీపుల్ని రిక్రూట్ చేసుకున్నారు. ఆ నోటిఫికేషన్లో లెవెన్ మంత్స్ టైం ఉన్నా కానీ ఒక టూ మంత్స్ మాత్రమే వాళ్ళకి పని దొరికింది. రిక్రూట్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగం ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందో ఇమీడియట్ గా వీళ్ళందరినీ క్వాలిఫైడ్ పీపుల్ అందరినీ తీసేసి ఆ tdp పార్టీ శ్రేణులకి ఆ ఉద్యోగాలు ఇచ్చారు. అన్క్వాలిఫైడ్ పీపుల్, డిగ్రీ పట్టా లేని వాళ్ళని, ఇది పూర్తిగా పట్టభద్రుల మీద tdp కూటమి ప్రభుత్వం చేసిన ఒక చాలా నీచమైన చర్య. ఒక ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ద్వారా వీళ్ళని క్వాలిఫైడ్ పీపుల్ రిక్రూట్ చేసుకున్న తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టి అన్క్వాలిఫైడ్ పీపుల్ని ఆ పోస్టుల్లో పార్టీ క్యాడర్ని వేసుకున్నారు. ఇది చాలా తప్పు. ఇది నేను పూర్తిగా ఖండిస్తున్నాను. తప్పకుండా A P state civil supplies association తరఫున ఆ ఉద్యోగస్తులందరికీ నేను అండగా ఉంటాను, వాళ్ళ వాయిస్ని వినిపిస్తాను. అది ప్రజల ముందు పెట్టి ప్రజల ద్వారా ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొస్తాను. మళ్ళా ఈ రోజున నిన్నటి నుంచి కూడా tdp లేదంటే కూటమి ప్రభుత్వం ఒక ఫేక్ ప్రామిసెస్ మళ్ళా మొదలుపెట్టింది. అప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు డిఎస్సి పెట్టి ఉద్యోగాలు వేస్తా అన్నారు. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ అయిన వెంటనే ఉద్యోగాలు ఏం చేస్తానంట. ప్రజల పట్ల కొంచెం కూడా గౌరవం లేదు, ప్రజలంటే కొంచెం కూడా భయం లేదు. ప్రజలను ఆలోచించమన్నాను, ఎలక్షన్స్ కోసం ఫేక్ ప్రామిస్ ఇచ్చే నాయకులు మనకొద్దు. ప్రజలంటే గౌరవం ఉండాలి, చేసిన ప్రామిస్ అంటే భయం ఉండాలి. రేపు పొద్దున్న ప్రజల్లోకి వెళ్తే మమ్మల్ని అడుగుతారేమో అని ఆలోచన ఉండాలి. కాబట్టి ఒకసారి చూడండి, ఎనిమిదో నెల ఎనిమిదో నెల ఇరవై ఇరవై మూడు నోటిఫికేషన్ మీద నాలుగు వేల ఎనిమిది వందల తొంభై మూడు మందిని ఈ రెండు జిల్లాల్లో రిక్రూట్ చేసుకున్నారు. స్టేట్ వైడ్ లక్ష మందికి పైగా ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా
పదివేలు
పదివేల ఐదు వందల మందిని ఈ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వాళ్ళు రిక్రూట్ చేసుకున్నారు. వీళ్ళందరినీ కూడా క్వాలిఫైడ్ పీపుల్. వీళ్ళని తీసేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అన్క్వాలిఫైడ్ పీపుల్ తెచ్చుకుని పెట్టుకుంది. దానివల్ల రైతులు నష్టపోతున్నారు. రైతులు ఎలా నష్టపోతున్నారు అనేది మీరు చూస్తే కనుక చూడండి,
పన్నెండు పదకొండో తేదీ సార్.
పన్నెండు పదకొండో తేదీన ఈనాడు పేపరే, మళ్ళా కూటమి పేపరే,
ఈనాడు పేపర్ పామర్రు జిల్లాలో జరిగింది సార్. నిలువు
పామర్రు జిల్లాలో నిలువు దోపిడీ జరిగింది.
సీఎం గారి దృష్టికి కూడా వెళ్ళింది. కానీ
సీఎం గారి దృష్టికి వెళ్ళినా కానీ ఏవి అంటే క్వాలిఫైడ్ పీపుల్ చేయాల్సిన పని, ఒక పట్టభద్రుడు చేయాల్సిన పని వాళ్ళు ఉద్యోగాలు తీసేసి ఒక tdp కార్యకర్తని లేదంటే ఆ ఎమ్మెల్యే తాలూకును మనిషిని వేసుకోవడం వల్ల రైతులు నష్టపోతున్నారు.
గ్రామ శాఖలు నిర్వహించిన వాళ్ళు, గ్రామ శాఖలు ఎవరైతే.
మీరు మాట్లాడుదురు కానీ దీని మీద ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం. ఈయన సతీష్ గారు, A P state civil supplies contract employees welfare association president గారు. ఒకసారి సతీష్ గారిని దీని మీద మాట్లాడమని చెప్తున్నా.